హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో mushroom biryani ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్ రెసిపీ అనమాట ఇది. నేను ఇప్పుడు కొలతలతో చూపిస్తానండి మీకు. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఇక్కడ నేను కుక్కర్లో కాకుండా గిన్నెలో చేస్తున్నానన్నమాట biryani. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ముందుగా అయితే నేను ఒక గిన్నెని తీసుకున్నాను. దీనిలో ఇప్పుడు మనము బాస్మతి రైస్ని కొలుచుకుందామండి కప్పుతో. ఇలా నేను ఈ కప్పుతో మూడు కప్పులు బాస్మతి రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా కప్పుతో కొలవడం వల్ల మనకి biryani అనేది చక్కగా వస్తుందన్నమాట, పొడి పొడిలాడుతూ. కొలతలు లేకుండా మీరు వేసుకున్నారంటే వాటర్ ఎక్కువైపోయి biryani ముద్దగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇక్కడ నేను కప్పుతో ఈ కప్పుతో మూడు కప్పులు బాస్మతి రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు మనము ఈ బియ్యాన్ని చక్కగా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి బియ్యంలో చక్కగా ఇలా రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. ఈ బియ్యాన్ని కూడా మనము హాఫ్ అన్ అవరు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బియ్యం నానడం వల్ల చక్కగా మనకి biryani అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోండి. మీకు biryani మొత్తం నెయ్యితో చేసుకోవాలనుకుంటే నెయ్యినైనా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ సగం నెయ్యి సగం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చాలామంది నెయ్యిని ఎక్కువ ఇష్టపడతారు కదా, అటువంటి వాళ్ళైతే నెయ్యితోనే చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఆయిల్ రెండు కలిపి అయితే ఇక్కడ biryani తయారు చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో రెండు చిన్న biryani ఆకులు వేసుకుంటున్నాను. అలాగే biryani దినుసులు కూడా వేసుకుంటున్నాను. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, biryani పువ్వు, అలాగే జాజికాయ వేసుకుంటున్నానండి. చక్కగా ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ biryani దినుసులు వేసుకోవాలి. అలాగే ఇక్కడ పచ్చిమిరపకాయలు నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీలికల్లాగా కట్ చేసుకున్నానండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిరపకాయలు నేనైతే నాలుగు వేసుకున్నాను. ఈ ఆయిల్లో పచ్చిమిరపకాయలు ఒక నిమిషం పాటు వేపండి, బాగుంటుందన్నమాట biryani. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పొడి పొడిలాడుతూ. ఎప్పుడూ కూడా biryani చెయ్యాలంటే భయపడిన వాళ్ళు కూడా చక్కగా ఈజీగా చేసేస్తారండి. ఇప్పుడు దీనిలో మనము కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు ఉల్లిపాయలని తీసుకున్నానండి. కొంచెం పెద్ద ముక్కలు అనుకోండి, బిర్యానీలో తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మరీ గుండగా కోసేస్తే బిర్యానీలో మనకి ఉల్లిపాయలు అనేవి కనిపించవు. అందుకే నేను కొంచెం పెద్ద ముక్కల్ని కట్ చేశానండి.
ఇప్పుడు దీనిలో ఒక కప్పు పచ్చ బఠానీలు కూడా తీసుకుంటున్నాను. చూసారు కదా, బఠానీ వేయడం వల్ల biryani కి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగనిద్దామండి, ఉల్లిపాయలు అలాగే బఠానీ గింజల్ని. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత దీనిలో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుందాము, రెండు స్పూన్ల వరకు. ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలు వేయడం వల్ల biryani లో మనకి దొరుకుతాయి అన్నమాట తినడానికి. biryani లో ఉన్న ఉల్లిపాయలు చాలా బాగుంటాయి కదా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని చిన్న సైజు టమోటాలు ఒక మూడు టమోటాలు కట్ చేసుకొని ముక్కలు వేసేసుకోండి. దీనిలో చిన్న ముక్కలుగా తరుక్కొని ఇప్పుడు దీనిలో మనము కొంచెం పసుపు అలాగే అర టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోండి. అలానే టమోటాలు మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే చక్కగా టమోటాలన్నీ మగ్గుతాయి అన్నమాట. మనం వేసుకున్న బఠానీలు కూడా చక్కగా మగ్గిపోతాయి దీంతో పాటుగా. ఎందుకంటే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి. మనం వాటర్ పోసుకునేటప్పుడు మళ్ళీ ఉప్పు సాలకపోతే అప్పుడు వేసేసుకోవచ్చండి. అందుకే ఫస్ట్ టైం మీరు చేసినట్లయితే ఉప్పుని చూసుకొని వేసుకోండి. ఇలా చక్కగా కలుపుకొని మనము మూతనైతే పెట్టేసుకుందాము ఒక రెండు నిమిషాలు. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా టమోటాలన్నీ మగ్గిపోయాయండి. అందుకే మనము టమోటాలు కొంచెం చిన్న ముక్కలుగా తరిగి వేసినట్లయితే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న mushroom ముక్కలను అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. ఇక్కడ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి mushroom ని. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత mushroom చాలా బాగా వాష్ చేయాలండి. ఇసుక ఉంటుంది కాబట్టి చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఈ mushroom ముక్కల్ని వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు మనము అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. మీకు నచ్చినట్లయితే ఇక్కడ biryani మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వెయ్యట్లేదు. ఇక్కడ biryani మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. మొత్తం ఒకసారి ఎలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే చక్కగా mushrooms అన్నీ మగ్గుతాయి అన్నమాట ఆయిల్లో. చూసారు కదా, mushroom ముక్కలన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం దీనిలో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేద్దాము. నేను ఎప్పుడు కూడా నార్మల్ బియ్యంతోనే biryani చేస్తానండి. నేను ఎప్పుడు బాస్మతి రైస్ అయితే అస్సలు యూజ్ చేయను అనమాట. కానీ ఈరోజైతే వీడియో కోసం నేను బాస్మతి రైస్తో biryani అయితే చేస్తున్నానండి, mushroom biryani. ఇలా బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టుగా ఇలా ఒకసారి కలపండి. ఎందుకంటే మనము మసాలాలు వేసాం కదా, మొత్తం బియ్యానికి పట్టాలన్నమాట. ఇప్పుడు దీనిలో మనము ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు బియ్యానికి ఐదు కప్పులు వాటర్ అయితే వేసేసుకోండి. చాలామంది ఇక్కడ ఆరు కప్పుల వరకు వాటర్ వేసేస్తారండి. అలా వేయడం వల్ల మీకు ముద్దగా అయిపోతుందన్నమాట biryani. అలా వేసుకోవద్దు. మూడు కప్పులు రైస్ వేసుకున్నట్లయితే ఐదు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుందన్నమాట. పర్ఫెక్ట్గా biryani అనేది రెడీ అయిపోతుంది. ఇలా చక్కగా ఒకసారి కలుపుకొని మీకు ఇప్పుడు సాల్టు చూసుకొని వేసుకోండి. సరిపోకపోయినట్లయితే సాల్ట్ వేసుకొని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా ఉన్నట్లయితే వేసుకోండి. అలాగే ఇప్పుడు మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. చాలామంది చక్కగా ఇష్టపడతారు కదా నెయ్యిని. ఇప్పుడు కూడా మీరు మళ్ళీ రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నాకు అంతగా నెయ్యి అంటే నచ్చదనమాట. ఇలా ఒకసారి కొత్తిమీర వేసేసిన తర్వాత చక్కగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి కుక్ చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మాడిపోతుంది. చూసారు కదా, చక్కగా అయితే ఉడుకుతుందండి. స్టార్ట్ అయ్యింది ఉడకడము. ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, వాటర్ అంతా కొంచెం చాలా వరకు ఇంకిందండి వాటరు. మళ్ళీ మనము మూత పెట్టేసుకుందాము. ఒకసారి మీరు సాల్ట్ని ఇక్కడే చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కాబట్టి చూసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మనము మూత పెట్టేసుకుందాము. మీరు పెద్ద మంట మీద కనుక ఉడికించారంటే మొత్తం అడుగు అడిగి అడుగు మాడిపోతుంది. అలా చేయకండి. చూసారు కదా, చక్కగా వాటర్ అంతా అయిపోయింది. లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇక్కడ మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయండి బియ్యము. మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని మంటని పూర్తిగా తగ్గించేయాలి. సిమ్లో పెట్టుకొని కుక్ చేయాలండి. ఇప్పుడు ఒక నాలుగైదు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. మరి కలుపుకోకూడదు ఈ టైంలో. చూసారు కదా, ఇక్కడ నాకు నాలుగైదు నిమిషాలు అయితే పట్టింది. సిమ్లో పెట్టి కుక్ చేశాను. పొడి పొడిలాడుతూ చక్కగా అడుగంటకుండా mushroom biryani అయితే రెడీ అయిపోయిందండి. ఎంత ఈజీగా అయిపోయిందో కదా. చక్కగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇప్పుడు మనము దీన్ని ఒక బౌల్లో తీసి సర్వ్ చేసుకుందాము. రెడీ అయితే అయిపోయిందండి. చాలామంది భయపడుతూ ఉంటారు ఎలా చేయాలి ఏంటి అని. నేనైతే ఇప్పుడు కొలతలతో చెప్పాను కదా, అలా అలాగే చాలా సింపుల్గా కూడా చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే చల్లగా అయిన తర్వాత బౌల్లోకి కూడా తీసుకున్నానండి. చూశారు కదా ఎంత చక్కగా కనిపిస్తుందో.
చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.